హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీలోని ఈ లక్షణాలు కనిపిస్తే కనుక వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. అవి వచ్చేసి బాగా అలసటగా అనిపించడము, కాస్త దూరం నడిచేసరికి ఆయాసం రావడం, గుండె వేగంగా కొట్టుకోవడం, పనిపై శ్రద్ధ అస్సలు లేకపోవడం, ఫేస్ పాలిపోయినట్టు ఉండడం, కళ్ళ కింద తెల్లగా కనిపించడం, జుట్టు రాలిపోవడము, కాలి గోళ్ళు కానీ చేతులు గోళ్ళు కానీను బాగా పెళుసుబారిపోయినట్టు అయిపోవడము, ఇంకా శుద్ధ తినాలనిపించడము, బొగ్గు, ఐస్ గడ్లు ఇటువంటివి తినాలనిపిస్తూ ఉంటే కనుక చాలా జాగ్రత్త. ఎందుకంటే ఈ లక్షణాలన్నిటికీ కూడాను ఒకటే ఒక రీజన్, అదే రక్తహీనత. బ్లడ్ ఎప్పుడైతే తక్కువైందో ఈ లక్షణాలన్నీ కూడాను మనలో కనిపిస్తూ ఉంటాయి. మనము యావరేజ్ని చూసుకుంటే పిల్లల్లోని 60% బ్లడ్ అనేది తక్కువగా ఉంటుంది, ఆడవాళ్ళలోని 50% తక్కువగా ఉంటుంది, మగవాళ్ళలో వచ్చేసి 25% తక్కువగా ఉంటుంది. ఇది యావరేజ్న. బ్లడ్ తక్కువ అవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి hemoglobin తక్కువగా ఉండడం అండి. hemoglobin పని ఏంటి అంటే మన బాడీలో ఉన్న ఆర్గన్స్ అన్నిటికీ కూడాను చక్కగా ఆక్సిజన్ అందివ్వడం అనమాట. ఆక్సిజన్ ఎప్పుడైతే ఆర్గన్స్కి అందదో సరిగ్గా అప్పుడే మనకి ఆటోమేటిక్గా అలసట, నీరసం, కళ్ళు తిరగడం ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి. మనకి hemoglobin పెరగాలంటే బాడీలోని ఐరన్ ఉండాలి. ఐరన్ ఉండాలంటే మనము ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. అలానే ఐరన్ ప్యాన్స్ ఉంటాయి కదా, మూకుళ్ళు, వాటిలోని కుక్ చేసుకుంటాము, అటువంటివి చేయాలన్నమాట. మనకి బ్లడ్ తగ్గిందని తెలియగానే తెలుసో తెలియకో మెడికల్ షాపుల నుంచో ఎక్కడి నుంచో ఐరన్ ట్యాబ్లెట్స్ అయితే తెచ్చుకొని యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఆ ఐరన్ ట్యాబ్లెట్స్ వాడడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదండి. ఎందుకంటే ఇవి కొన్నిసార్లు మనకు సూట్ అవ్వకపోవచ్చు, కొన్నిసార్లు పని చేయకపోవచ్చు. ఐరన్ బాడీ అబ్జర్వ్ చేయాలంటే కంపల్సరీగా సి విటమిన్ అవసరమండి. కేవలం ఐరన్ తీసుకొని విటమిన్ సి ఇవ్వకపోతే ఎటువంటి యూజు ఉండదనమాట. మహిళల్లోని మెన్సెన్స్లోని ఓవర్ బ్లీడింగ్ అవ్వడము, లేదంటే టీ కాఫీలు అధికంగా తాగడం వల్ల కూడాను రక్తహీనత అనేది జరుగుతూ ఉంటుంది. వీటిని మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉండండి. కూల్ డ్రింక్స్ అవి కూడా ఎక్కువగా తీసుకోవడం అంత మంచిది కాదనమాట. ఈ రోజుల్లోని వాటర్ కన్నా కూడాను ఎక్కువగా తాగేది టీ, కాఫీలు, కూల్ డ్రింక్స్ ఇవే కదా ఎక్కువగా తాగుతున్నారు. వాటిని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు సమ్మర్ వచ్చిందంటే ప్రతి ఒక్కళ్ళ ఫ్రిడ్జ్లోని 2 లీటర్స్ బాటిల్స్ డ్రింక్స్ అయితే కంపల్సరీ ఉంటాయన్నమాట. వెళ్ళిన గెస్ట్లకి కూడా అవే ఇస్తూ ఉంటారు. అవి కాకుండా నువ్వు మజ్జిగ, మంచినీళ్ళు, కుండలో నీళ్ళు అవి ఇస్తూ ఉండండి. అవే మీరు కూడా తాగండి. ఏదో గొప్పలకి డ్రింక్స్ ఇస్తే గొప్ప అన్నట్టుగా ఫీల్ అయిపోయి వాటిని ఫ్రిడ్జ్లో మాత్రం అసలు ఉంచుకోవద్దండి. అది హెల్త్ని జాయి జాయిగా మొత్తం పాడు చేసేస్తుంది అనమాట.
మనకి హెయిర్ ఫాల్ అవుతుంది, హెయిర్ ఫాల్ అవుతుందని చాలా బాధపడుతూ ఉంటాము. అలానే యూట్యూబ్లో కూడా ఎక్కువగా సెర్చ్ చేసేది హెయిర్ ఫాల్ గురించే కదా. ఏ షాంపూలు వాడాలి, ఏ ఆయిల్స్ వాడాలనేసి. ఎవరికైనా కాస్త పెద్ద జుట్టు ఉందంటే మీరు ఏం వాడుతున్నారనేసి వాళ్ళకి కామెంట్స్ అయితే పెట్టేస్తూ ఉంటాము. హెయిర్ ఫాల్ తగ్గాలంటే ముందు మన బాడీలోని అన్నీ కూడా కరెక్ట్గా ఫుడ్ అనేది తీసుకుంటున్నామో లేదో చూసుకోవాలండి. ఇక్కడ నేను బ్లడ్ పెరగడానికి మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తానండి. ఈ జ్యూస్ అయితే కనుక మ్యాక్సిమం అందరికీ తెలుసు, కానీ అంత రెగ్యులర్గా తీసుకునే వాళ్ళైతే మాత్రం బాగా తక్కువ అనమాట. ఆ తాగుదాంలే అనేసి ఏ నెలకు ఒకసారో రెండుసార్లు తాగడము, లేదంటే ఎవరైనా చెప్పినప్పుడు ఒక 4 రోజులు తాగి ఊరుకోవడం చేస్తాం తప్ప కంటిన్యూ చేసే వాళ్ళైతే కనుక చాలా తక్కువ ఉంటారు. ఇక్కడ నేను చూపించే జ్యూస్ మీరు బ్లడ్ చెక్ చేసుకుని ఒకసారి ఎన్ని పాయింట్స్ ఉందో, ఈ జ్యూస్ వచ్చేసి ఒక 10 డేస్ తాగండి. కేవలం 10 రోజులు తాగిన తర్వాత మళ్ళీ బ్లడ్ అనేది చెక్ చేసుకోండి. పాయింట్స్ అనేవి పెరగకపోతే కనుక నన్ను అడగండి, ఖచ్చితంగాను బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. దీన్ని మీరు ఇంకా అలా కంటిన్యూ చేస్తూ ఉంటే కనుక బ్లడ్ పడిపోవడం అన్నది అస్సలు ఉండదు. అలానే స్కిన్ కూడా మంచి గ్లోయింగ్ ఉంటుంది, హెయిర్ బాగా పెరుగుతుంది, చూడ్డానికి మంచిగా అందంగా ఉంటామన్నమాట. ఇక జ్యూస్ చేసుకునే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి క్యారెట్, బీట్రూటు, అలానే చిన్న రాసు ఉసిరికాయ. ఉసిరికాయ ఇప్పుడు ఈ సీజన్లో మనకు దొరకదు కాబట్టి సి విటమిన్ కోసం లెమన్ అయితే వేసుకుంటున్నానండి. ఉసిరికాయలు దొరికిన సీజన్లో అయితే ఉసిరికాయలు వేసుకోవచ్చు, లేదంటే మనకి ఉసిరి పొడి ఉంటే కనుక దొరికితే ఆ ఉసిరి పొడి అయినా ఒక హాఫ్ స్పూను ఈ జ్యూస్లో వేసుకొని తాగితే కనుక సరిపోద్ది అనమాట. ఇంకేం అవసరం లేదు. ఇది తయారు చేసుకోవడం చాలా ఈజీ, ఖర్చు కూడా అంత ఎక్కువ రేట్ ఏమి ఉండదు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, హెల్తీగా ఉండొచ్చు. మనకి బీట్రూట్లోని ఆక్సిజన్ని పెంచే లెవెల్స్ అయితే కనుక బాగా ఎక్కువ ఉంటాయండి. అలానే క్యారెట్ వచ్చేసి విటమిన్ ఏ ఫుల్గా ఉంటుంది కాబట్టి మన కంటికి అలానే లివర్కి స్కిన్కి కూడాను చాలా మంచిదనమాట. ఇంకా ఆమ్లా వేసుకుంటే కనుక మనకు ఒక్క ఉసిరికాయలోని 40 ఆరెంజెస్లో ఉండే విటమిన్ సి ఒకే ఒక్క ఉసిరికాయలో ఉంటుందండి. అలానే ఐరన్ కూడాను ఉసిరికాయ నుంచి మన బాడీకి అందుతుంది. ఇంక ఇక్కడైతే కనుక ఉసిరికాయ యూజ్ చేయట్లేదు కాబట్టి నిమ్మకాయ కూడాను చాలా మంచిది. సి విటమిన్కి పులుపుగా ఉండేవి ఏ వేసుకున్నా కూడాను మంచిదే అనమాట. ఇక ఇవి వచ్చేసి ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి. మనకి బీట్రూట్ అయితే కనుక మీడియం సైజు ఉంటుంది కదా, ఒక 100 గ్రాముల నుంచి 150 గ్రాముల వరకు బీట్రూట్ని తీసుకోండి. క్యారెట్ వచ్చేసి ఒక 200 గ్రామ్స్ క్యారెట్ అయితే తీసుకోవాలి. అలానే చిన్న నిమ్మకాయ అయినా చిన్న ఉసిరికాయ అయినా కూడాను వేసుకొని ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇంకా మీకు ఇందులోని కాస్త స్వీట్నెస్ కావాలనుకుంటే కనుక బెల్లం కూడా వేసుకోవచ్చండి. బెల్లమైనా హనీ అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది మాత్రం కంపల్సరీ ప్రతిరోజు ఇంట్లో ఉన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు అందరూ కూడా తీసుకోండి. అసలు ఎవ్వరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. నేను ఇక్కడ వాటర్ వచ్చేసి ఒక చిన్న గ్లాస్ మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. ఇక ఈ జ్యూస్ వచ్చేసి ఎప్పుడు తీసుకోవాలి, మనకి అన్నీ కూడా డౌట్స్ అనేవి చాలానే వస్తూ ఉంటాయి కదా ఏ పని చేసినా కూడాను. జ్యూస్ ఎప్పుడు తాగాలంటే ఉదయం బ్రేక్ఫాస్ట్కి అరగంట ముందు తీసుకోండి. అలా అయితే కనుక మన బాడీ బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. లేదంటే కనుక బ్రేక్ఫాస్ట్ చేసిన 2 అవర్స్కి, మనము బ్రేక్ఫాస్ట్ 9కి చేస్తే కనుక 11 o'clockకి ఈ జ్యూస్ అనేది ఒక గ్లాస్ అయితే తీసుకోండి. అంతేగాని ఈవినింగ్ పడుకునే ముందు కానీ, లేదంటే ఈవినింగ్ 7కి 6:30కి అలా అయితే కనుక వద్దండి. మ్యాక్సిమం ఉదయాన్నే తీసుకోవడం వలన బాడీ ఆర్గన్స్ అన్నీ కూడాను దీన్ని బాగా అబ్జర్వ్ చేసుకుని మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఈ క్యారెట్, బీట్రూట్, లెమన్ జ్యూస్ మనం రెగ్యులర్గా తీసుకోవడం వలన స్కిన్ అనేది మంచి గ్లోయింగ్ వస్తుంది. మన ఫేస్ మీద ఎటువంటి డార్క్ సర్కిల్స్ లాంటివి ఉన్నా అవన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. జుట్టు మంచిగా పెరుగుతుంది. ఇంకా మన లిప్స్ కూడాను మంచి పింక్ కలర్ అయితే వస్తాయి. ఖచ్చితంగా తయారు చేసుకోండి. ఎందుకంటే ఆరోగ్యమే అన్నిటికన్నా ముఖ్యం కాబట్టి మనము ఎంత సంపాదించినా ఏం చేసినా హెల్త్ లేకపోతే ఎందుకు చెప్పండి. ఆరోగ్యం గురించే కదా. ఆరోగ్యం ఉంటే మనము ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, ఏదైనా సాధించవచ్చు. హెల్తే బాగాలేనప్పుడు మనకి బుర్రలో ఎన్ని థాట్స్ ఉన్నా ఏం ఉపయోగం ఉంటుంది? ఆ పని చేయాలంటే ఆరోగ్యం ఉండాలి. కాబట్టి ఆరోగ్యం కోసం చిన్న చిన్న పనులు ఇటువంటివి మన ఇంట్లో చేసుకొని అయితే కనుక కంపల్సరీ చేయండి. బయట నుంచి తెచ్చుకొని తినేవి, బయట మనకి జ్యూస్ సెంటర్లోని తాగే జ్యూసెస్ కన్నా ఇంట్లోని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని హెల్తీగా ఉండొచ్చు అనమాట. కంపల్సరీ ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ కూడా చూసుకోవద్దు అసలే. మనం ఏదైనా హెల్త్ గురించి చేస్తున్నామంటే టేస్ట్ని అస్సలు పట్టించుకోవద్దు. మనకి హెల్త్ బాగోక ఏమైనా హాస్పిటల్కి వెళ్తే టేస్ట్గా ఉండే ట్యాబ్లెట్స్, టేస్ట్గా ఉండే సిరప్స్ ఏమి ఇవ్వరు కదా. వాటికన్నా ఇవి కాస్త టేస్ట్లెస్ అయినా కూడాను చక్కగా తాగొచ్చు. అయినా కానీ టేస్ట్లెస్గా ఏమి ఉండవండి. క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ఎవరికైనా నచ్చుతుంది, హ్యాపీగా తాగేవచ్చు. అలానే జ్యూస్ కూడాను ఒకేసారి గడగడామంటూ తాగేవద్దండి. ఏ జ్యూస్ అయినా కూడాను చక్కగా కొద్ది కొద్దిగా తాగుతూ ఉండాలన్నమాట. అలా కొద్ది కొద్దిగా తాగడం వలన బాడీ జ్యూస్ అంతటిని కూడా చక్కగా అబ్జర్వ్ చేసుకొని మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇదండి వీడియో. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.